ఫ్రెండ్స్, ఇంటర్నెట్లో దేశ్ కీబోర్డ్ అడ్వర్టైజ్మెంట్ చాలా ఎక్కువగానే ఉంది. కానీ దయచేసి ఈ యాప్ని ఎవరూ కూడా ఇన్స్టాల్ చేసుకోకండి. ఎందుకంటే ఈ యాప్ ఇన్స్టాల్ చేసే సమయంలో ఇలాంటి ఒక మెసేజ్ అనేది మనకు కనిపిస్తుంది. సో దీని అర్థం ఏంటంటే, సో మీ వ్యక్తిగత సమాచారాన్ని మేము తీసుకుంటాం అంటే మీ పాస్వర్డ్స్ అన్నది ఎవరికి చెప్పకూడదు. అలానే క్రెడిట్ కార్డ్ నెంబర్లు లాంటి ముఖ్యమైన సమాచారాన్ని, డబ్బులకు సంబంధించిన సమాచారాన్ని కూడా మేము సేకరిస్తాం. అలాంటి మీ పర్సనల్ డేటాని మేము ఖచ్చితంగా తీసుకుంటాం. దాన్ని మీరు ఓకే చేయండి అంటుంది, కానీ ఓకే చేయకండి. అలానే ఇంటర్నెట్లో వీళ్ళ వెబ్సైట్ గురించి వీళ్ళు పాజిటివ్గానే చెప్పుకుంటూ ఉంటారు. మేము అలాంటి మెసేజ్ అయితే చూపిస్తాం, కానీ మేము ఎలాంటి డేటా కూడా మేము మీది ఇబ్బంది చేయము, మీ డేటా అనేది మా దగ్గర సురక్షితంగా ఉంటుందని వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ నమ్మడానికి లేదు, ఎందుకంటే ఇది ఒక ప్రైవేట్ యాప్. సో ఫ్రెండ్స్, దయచేసి ఇలాంటి యాప్స్ని దయచేసి వాడకండి. అలానే మీ ఫోన్లో మీకు ఆల్రెడీ కంపెనీ వాడు మీకు ఒక కీబోర్డ్ని ఇచ్చుంటాడు, దాంట్లో కూడా అన్ని ఫీచర్స్ ఉంటాయి, దాన్నే వాడుకోవడం ఉత్తమం. దయచేసి దేశ్ కీబోర్డ్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకండి. మరియు ఈ వీడియోని కూడా అందరికీ షేర్ చేయండి.